ఉంటుంది తప్ప మరి ఆ పేరు చెప్పుకొని ఆ యొక్క చైతన్య రథాన్ని వెనక్కి తోసివేసే ప్రయత్నం చేయబాకండి అని చెప్పేసి మన అనుయాయులకు సూచన చేస్తారు. మరి ఆ క్రమంలోనే మనం కూడా రిజర్వేషన్ ఫలాలు అనుభవించి కూడా వాటిని ఏ ప్రభుత్వాలు వెనక్కి క్రమంలో ప్రయత్నం చేస్తే వాటిని మనం ఆ బాటలో నడవకుండా.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహారిసుధాకర్ నేను జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళల తరపున కావలి నియోజకవర్గం తరపున వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి ఈరోజు బ్రిడ్జి సెంటర్ లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జనసేన పార్టీ తరపున పూలమాల వేసి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి జరుపుకోవడం ప్రతి ఒక్కరికి చాలా శుభసూచకం. ఎందుకంటే వారు ఒక రాజ్యాంగ సృష్టికర్త, ఒక మొట్టమొదటి మన భారత ప్రభుత్వంలో మొట్టమొదటి లీగల్ డాక్టర్ గా, మన మినిస్టర్ గా, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. బడుగు బలహీన వర్గాలకి అస్పృశ్యతని దూరం చేసే విధంగా ఎంతో ఉన్నత చదువులు చదువుకొని ఒక బారిస్టర్ గా లండన్ లో చదువుకొని వచ్చి భారత రాజ్యాంగ సృష్టికర్తల్లో ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఈ రోజు జరుపుకోవడం కావలి జనసేన పార్టీ తరఫున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని, ముఖ్యంగా విద్యను అభ్యసించాలని, ఎవరు కూడా విద్యను నెగ్లెక్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాము. నమస్కారం. ముఖ్యంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహారిసుధాకర్ నేను జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళల తరపున కావలి నియోజకవర్గం తరపున వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి ఈరోజు బ్రిడ్జి సెంటర్ లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జనసేన పార్టీ తరపున పూలమాల వేసి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి జరుపుకోవడం ప్రతి ఒక్కరికి చాలా శుభసూచకం. ఎందుకంటే వారు ఒక రాజ్యాంగ సృష్టికర్త, ఒక మొట్టమొదటి మన భారత ప్రభుత్వంలో మొట్టమొదటి లీగల్ డాక్టర్ గా, మన మినిస్టర్ గా, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. బడుగు బలహీన వర్గాలకి అస్పృశ్యతని దూరం చేసే విధంగా ఎంతో ఉన్నత చదువులు చదువుకొని ఒక బారిస్టర్ గా లండన్ లో చదువుకొని వచ్చి భారత రాజ్యాంగ సృష్టికర్తల్లో ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఈ రోజు జరుపుకోవడం కావలి జనసేన పార్టీ తరఫున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని, ముఖ్యంగా విద్యను అభ్యసించాలని, ఎవరు కూడా విద్యను నెగ్లెక్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాము. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భీమ్.